హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్నపిల్లలు చూపిస్తున్నాను లంగా జాకెట్. ఇప్పుడు చీర చూశారు కదా, ఆ చీర ఇలా లంగా కుట్టామన్నమాట. అది ఇద్దరు కుట్టాము. చూడండి ఫ్రిల్స్ ఎలా పెట్టుకుంటూ వెళ్ళాము ఒకసారి. అంత పెద్దగా పెడితే మీకు కరెక్ట్గా వస్తుంది. చూపిస్తున్నాను చూడండి. టూ అండ్ హాఫ్ ఒక్కొక్క దానికి తీసుకున్నామట. వన్ ఇంచ్ పిల్ట్ పైకి రావాలి కనపడడానికి. మనకి లూజ్ వచ్చి టూ అండ్ హాఫ్ వరకు ఉందన్నమాట. అంటే పిల్ట్ లూజ్ చెప్తున్నాను. చూసారా, వన్ ఇంచ్ దగ్గర గ్యాప్ పెట్టుకొని టూ అండ్ హాఫ్ కరెక్ట్. పైన పిల్ట్ కనపడేది మాట మాత్రం వన్ ఇంచే కనపడుతుంది. లోపలికి వెళ్ళేది మాత్రం two inches one and half inch వరకు లోపలికి వెళ్ళిపోతుంది. ఇది నడుం లూజ్ వచ్చి థర్టీ టూ అండి. దీన్ని మెజర్ ఎలా చేయాలంటే మీకు ఇంకా క్లారిటీగా చెప్తున్నాను, నేను చెప్తాను, మీరు చూస్తూ ఉండండి. చూసారా, అది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు కింద నుంచి బెల్ట్ పైకి వెయ్యాలి, అప్పుడు మీకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. మీరు ఇంకా బకరం పెట్టిన అంటించుకున్నారనుకోండి, ఇంకా చాలా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఎందుకంటే బకరం అయితే మీకు పైన సాగకుండా ఉంటుంది. నేను బకరం ఏం పెట్టలేదు, ఓన్లీ బార్డర్ అంచు ఉంది కదా, అంచు పెట్టి పెట్టి కుట్టేసన్నమాట. చాలా తొందరగా అయ్యేటట్టుగా కుట్టామండి. లైనింగ్ కూడా దానికి జాయిన్ చేసేసి కుట్టాను చూడండి. మీరు టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నారనుకోండి, చూడండి బెల్ట్ ఎట్లా కుట్టాను. సేమ్ యాజ్ దాన్ని రివర్స్ చేసి పెట్టేయడమే. దాన్ని కూడా ఒకటిన్నర ఇంచు వరకు పెట్టుకున్నాను అంతే, సింపుల్గా. మరి టూ ఇంచెస్ బెల్ట్ అట్లా ఏం తీయలేదు, ఓన్లీ బెల్ట్ మాత్రం two one and half inch మాత్రం పెట్టుకున్నాను. అది బార్డర్ నీట్గా కనపడుతుంది అని చెప్పి. మీకు జాకెట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అవుతుందండి. ఈ వీడియో ఓన్లీ లంగా వరకే అప్లోడ్ అవుతుంది. ఇది ట్వ లెవెన్ ఇయర్స్ పాపకి పిల్ట్ కూడా పెట్టాము, కానీ పిల్ట్ వేసే విధానం చూపించలేదు, మిస్ అయింది వీడియో. ఒక సైడ్ అట్లా కుట్టేసుకుని ఇవ్వండి. లైనింగ్ ఇది రెండు ఈక్వల్గానే తీసుకున్నాను, అందుకని ఈక్వల్ పెట్టి కుట్టేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే లైనింగ్ సపరేట్ తీసుకున్నాం అనుకోండి, సపరేట్ కొంచెం తక్కువ తీసుకున్నా ఎక్కువ తీసుకున్నా సపరేట్ సపరేట్ కుట్టుకోవచ్చు. రెండు ఈక్వల్ తీసుకున్నాను కాబట్టి రెండు సరిసమానంగానే పెట్టి కుట్టేసాను అనమాట. కింద మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, లెహంగా లంగా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో జాకెట్ ఓపెన్ చేస్తానండి వీడియో.